దేవుని నామాన్ని బట్టి అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. దేవుడు తన దయగల రెక్కల కింద రాత్రంతయు మనల్ని భద్రపరిచి సజీవులుగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ రోజంతయు దేవుడు మనకు తోడుగా ఉండులాగున ప్రార్థన చేసుకుందామండి. అదేవిధంగా టెన్త్ క్లాసు పరీక్షలు స్టార్ట్ అయిపోతున్నాయి. ఈ మంత్లో అనేక మంది ఎగ్జామ్స్ రాయబోతున్నారు. వారి కోసం ప్రత్యేకంగా ప్రార్థనలు చేద్దామండి. దేవుడు వారికి మంచి ధైర్యాన్ని ఇచ్చి మంచి జ్ఞాపక శక్తిని ఇచ్చి ఎగ్జామ్స్ రాయలాగున ప్రార్థన చేద్దాం. అదే రీతిగా దేవుడు మన జీవితంలో అనేక అద్భుతాలు, గొప్ప కార్యములు చేస్తున్నాడండి. ఆ యొక్క గొప్ప కార్యములను బట్టి, దేవుడు మనకు చేసిన మేలును బట్టి కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. ప్రార్థనను ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. గొప్ప దేవుడవు, ఆశ్చర్యకరుడవు నాయన. నా తండ్రి, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. ఏ పాటి వారం, ఎందుకు పనికిరాని వారం అయినప్పటికీ నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి రాత్రంతయు నీ యొక్క నా తండ్రి కాపుదల భద్రతను అనుగ్రహించిన దేవాతి దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. నా తండ్రి, జ్ఞాపకం చేసుకో. ఉదయం నుంచి నాయన మరలా రాత్రికాల ప్రార్థనా సమయం వరకు నీ దేవదూతల సమూహంతో కావలి కంచి వేసి మాకు ఆరోగ్యాన్ని ఇచ్చేవాడవు నీవై ఉన్నావు. సంరక్షకుడవు, పోషకుడవు, సహాయకుడవు ఉన్న నా తండ్రి, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఏ మంచి మాలో లేదయ్యా, ఏ నీతి మాలో లేదయ్యా. కేవలం నీ కృప వల్ల మాత్రమే జీవించుచున్న వారము నా తండ్రి. మాకు ఆరోగ్యం ఇచ్చి ఆయుష్ ఇచ్చి నడిపిస్తున్న దేవాతి దేవా, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. ఈరోజు మేము ప్రార్థించుచుండగా నీ పరిశుద్ధాత్మ సహాయమును నా తండ్రి మా ప్రియ బిడ్డలకును మాకును అనుగ్రహించండి. ప్రార్థనలో ఏకీభిస్తున్న ప్రతి బిడ్డకు ప్రార్థనాత్మ దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న నా దేవా, నీ పాదాల దగ్గర మొరపెట్టడానికి మాకు ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ మంత్లో జరగబోచున్న ఎగ్జామ్స్ కొరకు సిద్ధపడుచున్న ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వారి ఎగ్జామ్స్లో దీవెన దయచేయండి, ఆరోగ్యాన్ని ఇవ్వండి, ఆయుష్ని ఇవ్వండి, కాపుదలను ఇవ్వండి, పిరికితనాత్మను తీసివేసి మంచి ధైర్యాన్ని పరిచి ఆ బిడ్డలందరూ కూడా నా తండ్రి ఎగ్జామ్స్లో నా తండ్రి మంచిగా రాయగల కృపను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. సహాయం దయచే ప్రతి విధమైన ఆ యొక్క బలహీనతల నుంచి విడుదల దయచి ఎండదినాల్లో ఏ కీడు లేకుండానట్లు సహాయం చేయగలిగిన దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం నా తండ్రి. నీకు స్తోత్రములు ప్రభా. అద్వితీయ దేవుడు, ఆశ్చర్యకరుడు అయిన దేవానికి వందనాలు. ఈరోజు ఏ బిడ్డలు ఏ ప్రయత్నాలు చేస్తున్నారో ప్రయత్నాలన్నింటిలో తోడుగా ఉండండి. బిడ్డలు స్కూల్స్కి వెళ్ళుచున్న రాకపోకల్లో తోడుగా ఉండండి, కాలేజెస్లో తోడుగా ఉండండి ప్రభా. నా తండ్రి నీకు వందనాలు నాయన. మా ప్రియ బిడ్డల చుట్టూ నీ దేవదూతల సమూహాన్ని కావలి కంచి వేసి నడిపించండి. ప్రతి విధమైన బలహీనతల నుంచి విడుదలను అనుగ్రహించి నాయన నీ తేజమహిమతో నింపమని కోరుచున్నాము ప్రభా. నీ భద్రత, నీ కాపుదల లేకపోతే నా తండ్రి మేము ఏ వాటి వారం, ఎందుకు పనికిరానటువంటి మా జీవితాలు, తుచ్చమైనటువంటి మా జీవితాలు, నీటి బుడగ వంటి మా జీవితాలు, ఆవిరి వంటి మా జీవితాలను ప్రభా నా తండ్రి మమ్మలను నా తండ్రి నీ దయగల రెక్కల కింద భద్రపరుస్తూ ప్రతిరోజు మాకు దినదినము ఆయుష్ను అనుగ్రహిస్తున్న దేవానికి వందనాలు. మాకు ఆరోగ్యం ఇచ్చి వాడవు నీవే ఉన్నావు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. మా ప్రియ బిడ్డలు ఎంతోమంది బిడ్డలు నా తండ్రి నీ సన్నిధిలో ప్రభ కనిపెట్టుచున్నాము నా తండ్రి.
నూతన ఆత్మల కొరకు, నశించిపోచున్న వారి కొరకు నా తండ్రి నీ సన్నిధిలో మొరపెట్టుచున్నామయ్యా. మా ప్రార్థన అంగీకరించబడుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నీకే స్తోత్రములు ప్రభా. ఈ లోకంలో ఎన్నో అద్భుతాలు మా కొరకు నువ్వు చేసి ఉన్న దేవుడు నాయన, గుడ్డి వారికి చూపునిచ్చిన దేవుడు, స్వస్థత కార్యములు చేసిన దేవుడు నాయన. ఆహారమును నా తండ్రి కొద్దిగా ఉన్నప్పుడు నాయన అనేక మందికి విస్తారంగా ఆహారాన్ని పంచిన దేవుడు నాయన. నా తండ్రి నాయన సేనాదయ్యముల నుంచి విడిపించిన దేవుడు ప్రభా నాయన. ద్రాక్షరసమును నా తండ్రి నీళ్లను ద్రాక్షరసముగా చేసిన దేవుడు, అనేక అద్భుతాలు, సూచక్రియలు, ఆశ్చర్యకార్యాలు మా ఎడల జరిగించిన తండ్రి నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నా. దీని అన్నిటికంటే ఈ లోకంలో అనేక జీవితాల్లో మా జీవితాల్లో అనేక అద్భుతాలు చేసావు. కానీ నాయన మీరు నా తండ్రి ఈ లోకంలో నశించిపోచిన ఒక పాపిని రక్షించబడినప్పుడు మాత్రమే మారు మనసు ద్వారా, రక్షణ బాప్తిసం ద్వారా నా తండ్రి నాయన నీ యొక్క నా తండ్రి నాయన అద్భుతము నా తండ్రి అది నీ పరలోక రాజ్యములో నాయన గాన ప్రతిగానాల చేత కొనియాడబడుచున్న నా దేవా నా తండ్రి అక్కడ ఎంతో సంతోషకరమైన పండుగ వాతావరణం జరుగుతుంది. ఒక్క ఆత్మ రక్షించబడుటనికి నా తండ్రి వేలాది వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఒక పాపమైన మమ్ములను మార్చుటకు సహాయం చేయగల దేవానికి వందనాలు. అనేక మంది నశించిపోవచ్చు ఈ లోకంలో నాయన నాయన నరకానికి పాత్రలుగా అయిపోచున్నారయ్యా. అలాంటి బిడ్డలందరి హృదయాలు మార్చి వారి కొరకు నీ సన్నిధిలో ప్రార్థించుచున్నాం ప్రభా. నాయన నశించుచున్న ఆత్మల కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా. జ్ఞాపకం చేసుకో మాకు నా తండ్రి నాయన ఈ లోకంలో నాకు మాకు ఇచ్చిన నిరీక్షణ నీ పరలోక రాజ్యమును చేరుటకు మాత్రమే కదా ప్రభా. చూపు ఎందు, మాట ఎందు, ప్రవర్తన ఎందు మేము చేయగల కృపను దయచేయండి, సరిచేసుకోగల కృపను దయచేయండి ప్రభా. మా కుటుంబాల కొరకు, బిడ్డల కొరకు రేయి మొదటి జామున లేచి నీ నామను స్తుతించి ఘనపరచుట మాకు నేర్పించండి నాయన. కన్నీరు విరుచుట మాకు నేర్పించండి. మా పరిస్థితులన్నింటిని బట్టి నీ సన్నిధిలో నా తండ్రి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట మాకు నేర్పించమని కోరుచున్నాము నాయన. సహాయం దయచేయండి. ఉద్యోగాలకు వెళ్ళని బిడ్డలను జ్ఞాపకం చేసుకో, రాకపోకల భద్రతను అనుగ్రహించమని కోరుచున్న. ఇంటర్వ్యూకి అటెండ్ అవుతున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో, వారి జీవితంలో మేలుకరమైన జీవితంగా ఉంటకు సహాయం దయచేయండి ప్రభా. నా తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్న. వ్యాపారం చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో, వారి వ్యాపారాల్లో తోడుగా ఉండి నడిపించండి. సమయోచితమైన జ్ఞానాన్ని ఇవ్వండి. నూతనంగా నా తండ్రి ఇంకేమైనా ప్రారంభించాలని ఆశపడుచు కార్యమును తలపెట్టుచున్నారు. ఆ కార్యములన్నీ సఫలపడుటకు సహాయం దయచేయండి నాయన. నా తండ్రి నీకే స్తోత్రములు నాయన. మీరు మా చేయి పట్టి మాకు ముందుగా నడవమని కోరుచున్న మీ రోజంతయు నీ భద్రతను కాపుదలను అనుగ్రహించండి. అనేక మంది బిడ్డలు హాస్పిటల్కి వెళ్ళి ఉండొచ్చు ప్రభావ, వారికి మంచి రిపోర్ట్స్ని సిద్ధపరచండి. డాక్టర్ దగ్గర నుంచి సముచితమైన జ్ఞానమును అనుగ్రహించండి నాయన. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసూతిని దయచే తల్లి బిడ్డను క్షేమంగా ఉంచండి. బిడ్డలు లేని వారి కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా. బిడ్డలు లేని వారికి బిడ్డల్ని సిద్ధపరచమని కోరుచున్నాము నాయన. ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ దేవదూతల సమూహాన్ని కావలి కంచి వేసిన ఆయన. ఈ ఉదయకాలంలో మేము చేస్తున్న ప్రార్థన అంగీకరించబడుటకు నాయన మీరే సహాయం దయచేసి మరల రాత్రికాల ప్రార్థన సమయం వరకు మీరే సహాయకుడిగా, సంరక్షకుడిగా, తండ్రిగా, పోషకుడిగా మీరు పక్షాన కార్యములు జరిగిస్తారని యేసు పరిశుద్ధ నామమున మిక్కలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, రక్తం ఇచ్చే అపవాదికులంతను ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్.